Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరు మంచిగా మేము వస్తున్నాం. అందరికీ good morning. Welcome to 3 days in home. Yes, so ఈరోజు వచ్చేసి మా ఇంట్లో కూర వండుతా ఉండు మా శేఖర్. మా శేఖర్ ఏం కూర వండుతుందో తెలుసా? ఇప్పుడు దొండకాయ. ఓన్లీ గివ్వే అని దొండకాయలు ఇన్ని రోజుల నుంచి. అరే మాడిపోతుందిరా, మాడిపోతుందిరా అజాబో. అన్ని పండు మక్కినవి కూడా.
ఏ ఒక్కటే.
ఇన్ని రోజులు అనవసరంగా పెట్టినాం. ఇది అదే రోజు వండితే అమ్మా కుంటు కుంటు. అరే మాడిపోయింది రేపు
మరి
మొత్తం మాడిపోయింది. నేను ఆవును కట్టేసి వస్తా. శేఖర్ వచ్చేసి ఏ స్నానం చేసి రెడీ ఉండరా. సో ఫ్రెండ్స్, ఈరోజు ఏడిపోతున్నాం అంటే మా బావల తోటలో పోతున్నాం, మా మామిడికాయల కోసం. మామిడికాయలు తొక్కు పెడతామని చెప్పినాం కదా, ఆ తొక్కు కోసం ఇలా కాయలు తీసుకొని సిటీ పంపించాలి, అత్తమ్మ వాళ్ళ ఇంటికి పంపించాలి. ఆడ అత్తమ్మ వాళ్ళు తొక్కు పెడతారు, ఆడికెళ్ళి మనకు కూడా పంపిస్తారు. ఇంకా చిన్న తమ్ముడు కూడా ఒకవేళ కావాలంటే కనుక అలా కూడా పంపించేద్దాం. ఇక ఇప్పుడైతే ఆవును కట్టేసి పోవాలి. యాక్చువల్లీ ఈరోజు గొర్రెలకి డీవార్మింగ్ చేసి ఉండే, ఎందుకంటే వచ్చిన నెక్స్ట్ డేనే చేయాల్సి ఉండే. కానీ అవి కొంచెం స్ట్రెస్కు అయినా ఉన్నాయి, ఎందుకంటే జర్నీ చాలా పట్టింది కాబట్టి, మనకి 8 అవర్స్ పైన జర్నీ పట్టింది కాబట్టి ఇక అవి ఏం తినలేకుండా జర స్ట్రెస్కు లోనైనా ఉండే. అందుకని చెప్పేసి 2 డేస్ తర్వాత వేద్దామని చెప్పేసి నిన్న గజ్జలు పోయి అన్ని మెడిసిన్స్ తీసుకొని వచ్చి ఆ మెడికల్ వెటర్నరీ జనరల్ స్టోర్ ఇక్కడికైతే వచ్చేసినాం. మొత్తం మనకు కావాల్సినవి మొత్తం తీసుకున్నాం. ఆల్మోస్ట్ బ్యాగ్ నిండింది అన్నట్టుగా. ఇదానికి ఒక 4000 అయింది. ఇది వచ్చేసి పశువుల దాన 1450, 1500.
1400, 1500, 1500.
ఇది వచ్చేసి మనకు 1500 పడ్డది. ఇక తీసుకోవడం గొప్ప కాదు, దాన్ని మెయింటైన్ చేయడం గొప్ప.
దాన్ని మెయింటైన్ చేయడం గొప్ప. చూద్దాం.
సో తీసుకొచ్చినాము వదిలేసినామంటే కాదు, దానికి మంచి దాన పెట్టాలి, విటమిన్స్ వేయాలి, మినరల్స్ పెట్టాలి, అట్లయితేనే మంచిగా అవుతుంది.
అన్నీ చేస్తేనే అవుతుంది మనం అయితే.
సో దీని మీద ఎనుకోవద్దు అనిపించింది నాకు, అందుకని ఒక గొర్రె పైసలు అనుకో వీటికి కదా, ఒక గొర్రె పైసలు.
ఈజీగా ఒక రూపాయి అయిపోయింది.
ఇక ఈరోజు పొద్దుగాలనే డివార్మింగ్ చేసినాం. డివార్మింగ్ అంటే అది ఒక పెద్ద తలనొప్పి అన్నట్టు, మామూలుగా ఉండదు. ప్రతి ఒక్క గొర్రెను పట్టుకోవాలి, నట్టల మంది అన్నట్టు అది. ఆ నట్టల మందిని వేసి అన్నిటికీ వేసి ఒక గంట సేపటి దాకా ఏం తినపెట్టుకుంటూ ఉండాలి. అదానికే టైం ఎక్కువైపోయింది. దాని తర్వాత ఈ గడ్డి తీసుకొచ్చినాం, చిన్న మామూలు బైకడికి పోయి గడ్డి వేసుకొని వచ్చినాం. దాని తర్వాత పచ్చిగడ్డి కోసుకొచ్చినాం, నాయన కోసి నేను తీసుకొని వచ్చిన. ఇక ఇప్పుడేమో దీనికి గడ్డి అయిపోయింది, కానీ ఎండలో ఉంది. ఎండ కాకుండా ఇప్పుడు ఆ నీడలో ఆ చెట్టుకి గట్టేసేద్దాం. మేకలు అన్నీ వెళ్ళిపోయినాయి, మేకలు గొర్రెలు అన్నీ వెళ్ళిపోయినాయి. ఇంకొక 1 అవర్ తర్వాత వస్తాయి. మాకేంటంటే ఇక్కడ బెస్ట్ పొద్దంతా మేపాల్సిన పని లేదు మాకు. జస్ట్ మార్నింగ్ ఒక 2 అవర్స్, ఈవినింగ్ ఒక 3 అవర్స్ సరిపోతుంది. ఎందుకంటే మాకు ఎక్కువ లేవు కాబట్టి జస్ట్ అట్లా తిప్పుకొని ఇట్లా వచ్చేస్తే అయిపోతుంది. ఇది తిప్పినా మనకు ఆగదు. సో ముందుగా గేట్ పెట్టేసేద్దాం. గేట్ పెట్టలేదు అనుకో గుంజుకొని గుంజుకొని ఉరుకుతుంది. చిన్న మామల బైక్ కట్టేస్తే కూడా సేమ్ అదే పొజిషన్ చేసింది, దొరకలే. అందుకని చెప్పేసి ఇప్పుడే కట్టేసిపోదాం.
ఈ బండికి ఒక ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే ఈ స్టాండ్ ఉందనుకో బండి స్టార్ట్ కాదు. ఇంకోటి ఇక్కడ స్టాండ్ సింబల్ చూపిస్తుందా? ఈ స్టాండ్ సింబల్ చూపిస్తే అస్సలు స్టార్ట్ కాదు. ఎన్నిసార్లు కిక్ కొట్టినా ఏం చేసినా కాదు. ఆ స్టాండ్ సింబల్ ఏమో ఇక్కడ సెన్సార్ ఉంటుంది, ఈ సెన్సార్ ఊరికే పోతుంది. ఈ 1 year వరకు మాకు ఎలాంటి రిస్క్ కాలే, కానీ ఇదైతే చాలా పెద్ద చాలా పెద్ద ప్రాబ్లం అనిపిస్తుంది. ఇది ఒక్కటే ఇది మైనస్ ఉంది. ఒక కిక్ రాడ్ లేదు మళ్ళీ. ఇది ఈ కిక్ రాడ్ ఉంటేనే బాగుంటుండే. తీరా ఒకసారి పోయిందా? అవి అట్లా తీసిండా, తీయంగానే పోతలేదు, ఇగో పోతలేదు.
సరే, ఎట్లా మరి
ఆడనేమో స్టాండ్ తీసేసిండు, కానీ ఇదేమో పోతలేదు. ఇది పోతేనే మనకు స్టార్ట్ అవుతుంది బండి. ఇగో
పోయిందా?
పోదు. అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు శేఖర్, అట్లా కాదు. ఇగో దీన్ని ఇట్లా పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు, అట్లా పోలే, పోలేరా, పోతలే.
పోయిందా?
నేను చెప్తా.
నేను ఇలాంటప్పుడు ఏం చేస్తున్నా తెలుసా? తీస్తా, ఇది తాళం తీసి దీని వెనక పెడతా. వెనక పెట్టి ఇట్లా తీసిన అనుకో, దీన్ని డిక్ ఓపెన్ అవుతుంది. డిక్ ఓపెన్ అయితే లేకపోతే టూల్ కిట్ తీసుకొని ఇట్లా స్టార్ది ఉంటుంది కదా ఇది, ఇగో ఇది దీంతోనే అది ఇప్పాలి.
ఇప్పి
ఇప్పి లూజ్ అని టైట్ అని చేసి వస్తుంది ఇది.
షూర్ పక్కా.
పక్క
ఇక్కడ శేఖర్ ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తుండు, చూద్దాం. ఒకవేళ రాలేదనుకో. పూసల్ల దారమయ్యా మల్లేశ పున్నమి చంద్రుడివో. వచ్చిందా?
అది రావాలని చూడాలంటే చూడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది ఒకటే మా ప్రాబ్లం ఉన్నది.
ఉంది, అట్లనే ఉంది, పోలే, అట్లనే ఉంది, అట్లనే ఉంది, అట్లనే ఉంది, అట్లనే ఉంది. ఏ ఆగు, నేను చేస్తా, అంతగానో రిస్క్ కాదురా, సింపుల్ టిక్, నేను చేస్తాను పక్కా.
చేయాలా చూద్దాం పక్కా.
బెట్టా పక్కా.
అదే చెయ్యి. ఏం చేసావు దీన్ని?
కనిపిస్తుంది రెడ్ మార్క్ కనిపిస్తుంది కదా?
కనబడుతున్నాడు, మంచిగానే కనబడుతుంది.
ఇక చూడు, చిన్న టిక్కు. ఆగు,
అబ్బా, దాని లోపల మెకానిజం నాకు తెలుసా?
అరే నేను కూడా చెప్తా ఇప్పుడే.
నేను ఆల్రెడీ దాని మెకానిజం ఇప్పి చూసిన. నువ్వు అంత సింపుల్ చేస్తుంటే రాదు అది.
చూడుగో,
పోయింది పోయింది.
ఏమన్నావు ఎంత సింపుల్ కానీ దాని సింపుల్ అంతే.
మరి ఎట్లా చేస్తుంది దాన్ని? ఇప్పుడు చేసినావు ప్రతిసారి ఎట్లా మరి?
ఆ ప్రతిసారి అట్నే అవుతుంది. బండి ఏడన్నా ట్రాఫిక్లో అయిపోయింది అనుకో,
పక్కన పెట్టాలి, పక్కన కొంచెం పెట్టాలి దాన్ని.
సుక్క దొరకలే అనిపిస్తుంది. మొన్న ఎండల బావల తోటలో పోయినా గిట్లనే, ఆ తోటలో అయిపోయింది బండి, ఇక స్టార్ట్ అవుతలేదు. ఈ ట్రిక్ నాకు తెలియదు, ఇప్పినా కొట్టినా ఏం చేసినా వస్తుంది. కాలుతో గిట్ల తన్నుడే నేను
కిక్ కొడదామంటే కూడా రాదు, దీన్ని కిక్ రావడం లేదు.
కిక్ రావట్లేదు దీనికి. చలో పోదాం ఇక.
ఉన్నది అది కూర్చుంటున్నా వస్తుంది. ఎండ స్టార్ట్ అయిందని ఆల్రెడీ. గో టైము 11.
టైం ఎంత అవుతుంది?
11 గంటలకే స్టార్ట్ అవుతుంది.
ఏ 10:30 అవుతుంది టైము. 10:30కి ఇంత ఘోరం కొడుతుంది చూసినా ఎండ.
చలో అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే 10:30 అవుతుంది. జై అమ్మ తల్లికి, పోషమ్మ తల్లికి జై, జై శ్రీరామ్, జై హనుమాన్ వీరాంజనేయ స్వామికి జై. మేము ఇప్పుడు చెప్పిన ఫ్రెండ్స్, మేము ఇప్పుడు తోటలో పోతున్నాం ఫ్రెండ్స్.
ఎడిపోతున్నావు చెప్పినా? ఓకే,
ఆడ కొబ్బరి బొండలు ఉంటాయి ఫ్రెండ్స్. అట్నే ఒక టవాల్ పట్టుకో, అందరు దుంకుదాం, మంచిగా ఈత కొడదాం, టవాల్ పట్టుకో.
స్నానం చేద్దామా? రైట్.
నిజంగా యాక్చువల్లీ మేము లగేజ్ వేసుకురానికి పోతున్నాం కాబట్టి రిస్క్ వద్దు అనిపించింది, అందుకని చెప్పేసి ఈ బండికి షిఫ్ట్ అయిపోయినాం. ఇంట్లో అయితే మనకు కొంచెం సేఫ్టీ ఉంటుంది. సేమ్ మైలేజ్ కదా ఇది, 3 ఎక్కువ ఇస్తుంది అంతే.
మెల్ల మెల్ల పోతా. ఇదా ఏ మూడు ఎక్కువ ఇస్తుంది?
ఇది
ఇదే ఎక్కువ ఇస్తుంది దానికన్నా, కానీ ఇది
ఇది 60 వస్తుంది, ఇదేం 50, ఇది ఎక్కువ ఇస్తుంది. అరే మర్చిపోయినా, ఇదే ఎక్కువ ఇస్తుంది ఫ్రెండ్స్ మైలేజ్.
అదే ఎక్కువ ఇస్తుంది. ఇది 70 ఇస్తావా?
ఇది 70 ఇస్తుందా? మనిషి రాను మరి, అది కూడా 65 పక్క అది
60 అయితే పక్క. అది 65 గ్యారంటీ. అది గుండు గుత్త.
గ్యారంటీ. ఇది గుండుగుత్తా.
ఇదేమో 60, అది 65.
ఎండ ఏమన్నా ఘోరంగా పడుతుందారా.
చాలు.
కొన్ని నడు నడు, పొద్దుగాల గడ్డి కట్టలు ఎత్తుకొస్తుంటే సుక్కలు కనిపించినాయి తెలుసా. నిన్న ఇది చూపించినప్పుడు చాలా మంది కమెంట్ ఏం చేసారంటే ఇది ఇంటి కాడ కానీ ఇంటి పక్క కానీ ఉండొద్దు అని చెప్పారు. మరి ఇప్పుడు ఇది పండ్లు తిన్నాక తీసేద్దామా లేకపోతే ఇప్పుడు తీసి పడేద్దామా చెప్పారు. తొందరగా చెప్పారు ఫ్రెండ్స్, ఎందుకంటే ఏం లేదు సింపుల్ ఇట్లా అని వీకేస్తే వచ్చేస్తుంది, అంత పెద్ద ఏం లేదు.
వద్దన్నా, ఇన్ని నెలలు కాపాడి
హలో బాబు, అది ఉంటే అప్పులు పెరుగుతాయట బాబు.
మరి దానికి ఎప్పుడు ముహూర్తం వస్తుంది మనం తిందామంటే?
ముహూర్తం రావాలంటే అది కాయాలి కదరా, కాయని ఎట్లా తింటావు?
మరి ముందే చెప్తే దానికి షెడ్కన్నా పెడుతుంటే ఇంకా
మునిని వదిలేసినాం ఫ్రెండ్స్. ఇది కాదు మన ముని, ముని వాళ్ళ తమ్ముడు ఇది, ముని వాళ్ళ తమ్ముడు ఇది.
అవును, సేమ్ తలకాయ ఉందానా?
సేమ్ తలకాయ ఉంటుంది. నలుగురు ఉంటారు అలా అన్నదమ్ముళ్ళు, నలుగురు అన్నదమ్ముళ్ళు ఉంటారు.
రాత్రి బయలుదేరి పోయేటప్పుడు వచ్చి నాకు చేయి నాకింది.
కానీ బాయ్ చెప్పిందా? బాయ్ ఇక పైలమని చెప్పినట్టుంది. వా లొకేషన్ సూపర్ ఉంది. జై ఎల్లమ్మ తల్లికి జై. ఎల్లమ్మ అమ్మ ఎల్లమ్మ మౌరాల ఎల్లమ్మ నీకు దండి పూజలమ్మ, ఆ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లికి చూడా చక్కని పూజలంట.
అరే పూలు ఆలోచించిరా
ఆ మరి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి లెక్కలేని పూజలు నీకమ్ము, మౌరాల ఎల్లమ్మ తల్లి మనసు నిండా గొలిసిన మమ్ము. ఏ కంగ్రాచులేషన్, మంచి మార్క్స్ వచ్చినాయి, వెరీ గుడ్ బాయ్. ఓడ్లు చెట్ల నాన్న పోసిరు, ఎట్లు
నాన్న పోయి ఎండ పోసారు.
నాన్న పోయలే ఎండ పోసిరా. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి.
పూలు గుర్తున్నాయా?
ఈ పువ్వులు కొండిలేసి ఆడుకుంటాం, అవు కొండిలేసి ఆడుకుంటాం.
కొన్ని చేసి ఆడుకుంటాం,
దాంతోపాటు ఇట్లా చేతికి కూడా ఇట్లా పెట్టుకుంటాం.
గోర్లకు పెట్టుకుంటాం, మస్తు ఉంటుంది అది.
అవు ఈ మామిడి తోటలు ఈసారి చాలా తక్కువ వచ్చినాయిరా.
అది పూత లేదని సారి కాయ తక్కువ కాసింది,
కాయ కూడా వచ్చింది, కొంచెం కొంచెం వచ్చింది, అంత ఎక్కువ రాలే.
చాలా తక్కువ కాసింది.
అవు మధురంగుండే నీవు
నా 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 నా.
వావ్, లొకేషన్ మస్తు ఉంది ఇక్కడ. అరటి తోట ఈడ కూడా ఉంది. మనకు అరటి కాయలు కావాలంటే ఈడ కూడా దొరుకుతాయి. అరటి కాయలు దొరుకుతాయి, అరటి తోట దొరుకుతుంది. ఏ ఊరమ్మా ఇది? కమ్మల బాధ. కమ్మల బాధ. ఏ కమ్మలు?
కమలా, కమలా, కమలాబాద్.
కమలాబాద్. మరి ఏంది గిడగట్టిరు అది? మీ మామదా? మీ మామ అంటే అభిమానమా? ఆహా, ఈ అమ్మ వాళ్ళ భర్తనా? ఏ అమ్మ, మంచిగున్నావా? తిన్నావా? గుర్తు పట్టినావా నన్ను? గట్లా ఉంటుందా? షర్ట్ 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 మర్చిపోయినావుగా. ఇక మర్చిపోయి ఇక మాటలే మాట్లాడద్దు ఇక మీతోటి. ఇలా మర్చిపోతారు ఊరోళ్ళని. కమలాబాదే మాది కూడా. ఏం కాదా? మేము పట్నంలో ఉంటాం. ఇన్ని రోజులు మేము పట్నంలో ఉండే ఇప్పుడే వచ్చినాం. ఇక ఊరు ఒకసారి చూసిపోదాం మంచిగా ఉందని చెప్పేసి ఇటు దాకా వచ్చినాం.
మంచిగా ఉంది.
నువ్వు గుర్తుపట్టలేగా, ఇంకేంది ఇక. లొకేషన్ మంచిగా ఉంది ఇక్కడ. మేము వచ్చి ఇన్నే అనుకుందాం అనుకున్నాం రోజు. ఇంకేంటి ఇక గుర్తే పట్టలే, ఎడ అనుకుంటాం. ఆ? అంత కరెక్ట్ ఎట్లా చెప్తారు మీరు? అబ్బా అబ్బా అబ్బా, మస్తు గుర్తుపట్టి చేసి గ్రేట్ అసలు మీరు. తిన్నారా మరి? ఏ అమ్మా, తిన్నావా?
మంచిగా ఉంది ఇట్లా బయట.
మంచిగా ఉంది వాతావరణం, మంచిగా ఉంది.
బర్రు పాలిస్తాయా? ఆవు.
మీ దగ్గర గొర్రెలు ఉన్నాయా? అదేసిరా, అది సొప్పేసిరా గడ్డి? ఈ బర్రెల మందం వేసుకున్నట్టు. ఉరిగడ్డే మస్తు అవుతుంది.
వరాల పోతే మోసం.
అబ్బా, ఎంత మంచిగా ఉంది రైట్ లొకేషన్, చల్లగా ఉంది. మళ్ళీ చెట్ల కింద ప్రశాంతమైన చల్ల వాతావరణం. మంచిగా ఉందమ్మా ఇక్కడ చెట్టు కాడ.
రెండు చిన్న చెట్లు, రెండు.
మంచిగా ఉంది, మంచిగా పెట్టిండు తాత. తాత పెట్టినా నువ్వు పెట్టినావా? ఇద్దరు సంపాదించిరా? సరే పొద్దున మరి గుర్తుపట్టలేగా. Right, bye. ఎవరి పేరు? అయ్యా, నేను కమ్మలబాద్ అని చెప్తున్నాగా. కమలాబాద్ నన్ను చూడలే ఎప్పుడు నువ్వు చెప్పు. ఎవరు కొరతో గురుకు వత్తాలే. మా నాయన ఇట్లా ఇట్లా మాట్లాడతాడు, గిట్లా మాట్లాడతాడా? మా అమ్మ ఎట్లా మాట్లాడేది? మరి గుర్తుపట్టవా నన్ను? కమలాబాద్ అంటే గుర్తుపట్టరట. అయ్యో రామశంకర, పోనీ వాళ్ళు గుర్తుపట్టలే పోనీ. ఎవరు మా అమ్మ పేరు తెలియదా నీకు? ఇక వద్దు, ఇక నేనేం చెప్పా పోనీ. ఇక తెలియదు అన్నావుగా, ఇక బాయ్ బాయ్ బాయ్. తెలియని వాళ్ళతో మాట్లాడుతుంటే ఆ సంతోషమే వేరు.
వాళ్ళు షాక్ అయితే.
బోరు వస్తుంది, ఈడ బోరు వస్తుంది. పచ్చనైనా ఈ పల్లె ఎంత ముద్దుగున్నదో. ఎంత ముద్దుగున్నదో, ముద్దుకున్నదో.
అన్న పల్లెటూరులో కాబట్టి ఇప్పుడు పలకరిస్తే మంచిగా మాట్లాడారు అన్ని చేసారు.
సిటీలో వర్కరిస్తే నువ్వు ఓడరా అన్నట్టు చూస్తారు.
సిటీలో నువ్వు ఓడరా అన్నట్టు చూస్తారు, దొంగతనం ఎందుకు వచ్చిన అనుకుంటారు కదా.
కానీ ఇక్కడ మంచిగా ఉన్నాయి ఇక్కడ చూడు, లొకేషన్ మస్తు ఉంది ఇక్కడ.
అగో ఇది కూడా బాగుంది చూడు లొకేషన్, మంచిగా బర్రెలు, చెట్లు, షెడ్డు, గడ్డి బాగుంది లొకేషన్.
కమలాపూర్ కాటాటా గరబాల బాటాటా కమలాపూర్ గరాటా. జై హనుమాన్ స్వామి, జై హనుమాన్. కొమ్మాలల్ల కోయిలమ్మ పాట వాడుతన్నది, జై తెలంగాణ అన్నది. అలసిపోయిన లేడీ కూన గంతులేస్తానన్నది, కలిగజ్జే గడుతానన్నది. ఇప్పుడు పుట్టిన మేక పిల్ల దుంకులాడుతున్నది, దుమ్దాము చేస్తానన్నది.
రామ్ చేస్తానన్నది
కొమ్మాలల్లో కోయిలమ్మ పాట వాడుతున్నది, జై తెలంగాణ అన్నది.
జై తెలంగాణ అన్నది.
అలసిపోయిన లేడీ కూన గంతులేస్తానన్నది, కలిగజ్జే గడుతానన్నది. శేఖర్, ఈ చెట్టుని ఏమంటారు?
నాగజముడు బ్రహ్మజముడు అంటారు.
నాగజముడు, బ్రహ్మజముడు. దీనికి మంచి కాయలు వస్తాయి.
ఆగో ఆగో మనం నిన్న అది
ఆగు ఆగు, అవి కాదు, పువ్వులు మాత్రమే, కాయలు రాలే ఇంకా దీనికి.
పువ్వేనా?
పువ్వులు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి, ఇంకా కాయలు రాలే. కాయలు వచ్చినాక మస్తు ఉంటుంది. అమ్మో ఇంత ప్రశాంతంగా ఉందిరా, ఇటు ఒక్క మనిషి వస్తలేడు, ఒక్క మనిషి పోతలేడు.
వస్తారు పోతారు.
ఏరి డాంబర్ రోడ్ ఉంది కానీ ఎవరు వస్తలేదు.
డాంబర్ రోడ్ ఉంది కానీ బాయిల పండు ఉంటారు అన్న ఇప్పుడు బయట ఉంటారు కదా, అవతల సైడ్ ఉంటారు.
ఏరు మరి ఇది బాయే కదా. అట్లా మనం కూడా ఎప్పుడు వేసుకుంటామో ఏమో షెడ్.
వేయాలి మనకు జాగ్రత్తగా లేదు కానీ అంత షెడ్ మనకేస్తే ఒక మడి మొత్తం దానికే పోతుంది.
అంతే మరి, గొర్రెలని పట్టాలల్లా మంచి మేక పెట్టుకోవాలబ్బా.
గట్లుంటుంది. మనకు నిజంగా జాగా ఉండాలి అసలు.
నిజంగా ఇంత మంచి ప్రశాంతమైన వాతావరణం వదిలి ఎటెటో తిరిగితే ఎట్లుంటుందిరా. పోనీ ప్రశాంతంగా చల్లని గాలి, ఇంత కూడా ఒక్క కాలుష్యం లేని గాలి, natural, very natural, pure.
ఎంత మంచిగా ఉంది చూడు, ప్రశాంతంగా Natural, pure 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 pure.
నేనేమిడో video తీస్తున్నా, నేను సడన్ గా ఎడిపోతున్నా. అది జ్యోతి, నేను సబ్స్క్రైబర్ ఏమో ఎవరేమో అనుకుంటున్నా. నేను ఎడిపోతున్నా అంటే నన్ను గుర్తుపట్టలేను. ఎటు పోతురు మరి? దావత్కా? ఆ గుడికా? అదే రోజుకొక్క గుడి రో, తిరుగు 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 రో. మేము తోటలో పోతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. బాయ్ మరి. ఈ ఇల్లు నాకు మస్తు నచ్చుతుందిరా నిజంగా, చాలా బాగుంటది.
ఎట్లా ఎట్లా
అమ్మడికెళ్ళి అనుకుంటా, చాలా అంటే చాలా బాగుంది ఈ ఇల్లు.
బాగానే
మనం కూడా ఇట్లా కట్టుకుంటే మస్తు ఉంటుంది రా. ఈ డబల్ స్టోర్ త్రిబుల్ స్టోర్ కట్టుకునే బదులు ఇట్లా కట్టుకుంటే మస్తు ఉంటుంది, విశాలంగా ప్రశాంతంగా.
విశాలంగా ప్రశాంతంగా
ఇక మన లెక్కనే ఇల్లు కూడా గోవులను పెంచుతారు.
మన లెక్కన ఉంది అన్న సడన్గా చూస్తే.
మన ఆవు లెక్కనే ఉంది ఇది కూడా, సేమ్ ఆవు లెక్కనే ఉన్నవి నువ్వైతే, కానీ కొంచెం పెద్దగా ఉంది. ఆవు కాదు ఇది, బర్రె.
అవే
వావు, చెట్లు చాలా బాగున్నాయి. ఓహో, లోపల పోవడానికి లేదు.
లోపల పోనీకి లేదు.
పర్మిషన్ అయితే తీసుకున్నాం అన్న వాళ్ళ దగ్గర, సరే అని చెప్పారు, ఇచ్చారు. ఇట్లా బాగుంది కదా, కాకపోతే ఇట్స్ ఏది పెంట్ హౌస్ అనద్దు.
ఇది పెంట్ హౌస్ అన్న, ఇది పెంట్ హౌస్. దీనికి సపరేట్ దారి, అంటే ఎవరైనా ఉండడానికి కానీ అట్లా మెయింటెనెన్స్కి.
ఆహా, అవునవును. నిజానికి ఇది చూడు, ఇది బాగుంది కదా.
ఏం దానికి మళ్ళీ పుంటి కూర ఇది.
అంటే అట్లా కాదు, ఇప్పుడు మనకు ఒక్క పూట కావడానికి ఇది, ఇంకో పూటకు ఇది, ఇంకో పూటకు అది, ఇట్లా ఒక దగ్గర ఆ కూరలు ఈ కూరలు ఆ కూరలు అన్నీ కలుపుకొని మంచిగా వేసుకురు.
ఇవన్నీ కూరగాయలు వేసుకొని మళ్ళా పాలకూర
ఇది నిజంగా ఈ ఫామ్ హౌస్ మాత్రం చాలా అంటే చాలా. ఏది విల్లాసా?
ఇక్కడ అంటే ఆర్గానిక్ ఆర్గానిక్
ఆర్గానిక్. ఆర్గానిక్ చూడు చెట్టు మొత్తం ప్రతి ఒక్కటి కూడా టమాటాలు ఈయనే పెంచుకోవచ్చు, ఈయనే కొడుకు తినేయచ్చు. డోర్ కూడా ఎంత బాగుంది.
మెయిన్ డోరు
మనకు గిట్లుండాలిరా,
ఇట్లుంటే బయటకు వెళ్ళి కూడా జబ్బర్ సరే. మళ్ళీ ఈ వాతావరణం చూసినావా, మంచి వాతావరణం.
మనకి ఇంట్లోనే పని చేసుకోవచ్చు, ఇంట్లోనే వాతావరణంలో. బా ఇది కూడా చాలా బాగుంది ఇట్లా ఈ ఎంట్రన్స్ కానీ ఇది కానీ, ఆహా సూపర్ అసలు ఇది. కాకపోతే కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది ఇట్లా, ఎందుకంటే ఇవన్నీ రాళ్ళతో కట్టారు. ఈ ఫామ్ హౌస్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా నచ్చింది. ఇది వచ్చేసి డ్యాన్స్ ఫ్లోర్ టైప్ అన్నట్టు ఏదైనా చేసుకోవడానికి. ఇది వచ్చేసి విండో కర్టన్స్, విండో కర్టన్స్ ఇవి బాగున్నాయి. విండోస్ కూడా పెద్దగా ఉన్నాయి, విశాలంగా ఉంది కదా శేఖర్, ప్రశాంతంగా విశాలంగా.
ప్రశాంతంగా విశాలంగా.
ఇగో ఈ చెట్టు ఇటు నుంచి అటు వెళ్తుంది.
అయ్యా ఓపెనింగ్ లేదా లోపలికి?
ఆహా హాయ్ చిన్న, మీరే ఉంటారు ఇక్కడ? బాగుంది చిన్న, మంచిగా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఇది ఆ శేఖర్, ఇది ప్లాస్టింగ్ చేయలే, ఇటుక మాత్రమే ఇది.
అవునా?
వితౌట్ ప్లాస్టింగ్ ఇదంతా. ఇగో లైటింగ్ చూడు ఎంత బాగుందో ఇది, లైటింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. కాకపోతే ఇదంతా ఐరన్ తోటి చేసింది శేఖర్.
ఐరనా? ఐరనే. ఐరన్ వేసి పైన పెంకలు పెట్టేసి వెళ్ళొచ్చా లోపలికి?
ఐరన్ దమ్మికలు పెంకలు వేసారు, బాగుంది.
సో ఇప్పుడే ఫామ్ హౌస్కి అయితే రీచ్ అయిపోయినాం. అంటే ఫామ్ హౌస్ కాదు, ఇగో మ్యాంగో హౌస్, మ్యాంగో హౌస్ అంటే మామిడికాయల తోట.
మామిడి తోట
మామిడి తోటకైతే వచ్చేసినాం. అన్న చీర అన్న అది తాడు కట్టేది ఉండే, బాగుంటుంది.
అరే ఉయ్యాల కట్టిర్రా, ఇది మంచిదా? బాగుంది, చాలా బాగుంది. మామిడికాయ తోటలు, ఊరవతల చెట్టులో, ఎంత బాగుంది కదా.
డైలాగ్ మర్చిపోయినా కదా, ఏమో ఇంకే పో బాయ్, బాగా వచ్చినాక పోదాం.
ఏదో ఇక్కడ అది ఉంటుంది స్విమ్మింగ్ పూల్.
మనకి ఇంకా
దుంకుదాం దుంకుదాం, పొట్టు పొట్టు దుంకుదాం.
తోటలో మనకి ఇంకా ఏం తెలియదు కానీ బావ రానికి ఎంత టైం పడతాడా?
అది ఏసీ ఫిట్ చేస్తుర్రట ఇంట్లో.
అయితే టైం పడుతుంది.
ఆయన వెళ్ళే టైంకి కరెక్ట్ టైంకి ఏసీ అయినా ఫిట్ టెక్నీషియన్ వచ్చిందట. నిన్న ఏసీ తీసుకురాలు, ఏసీ తీసుకురు ఇలా ఫిట్ చేస్తారు. పిల్లలు ఈ ఎండలో ఆడుతూ ఉంటారా మీరు? మీ అమ్మకి చెప్పాలా?
ఈ సమ్మర్ వాళ్ళ అమ్మనే ఏమంటలేదు, రోజు ఆడతారట వాళ్ళు.
ఓ అక్క, మీ పిల్లలు చూడు ఇగో నీళ్ళలో ఆడుతారు. రోజు కట్టిన ఆడతారా? వెరీ గుడ్, మంచిగా నేర్పించినావు నువ్వు వాళ్ళకి.
కాదు సర్ది కాదా? ఎండకు ఇద్దరు బాగానే పట్టిరన్న, మంచిగా ఉన్నారు. సో తోటలకైతే ఎంట్రీ అయిపోయినాము ఆల్మోస్ట్. ఇక తొక్కుకాయలు దింపడానికి అయితే వచ్చినాం కదా. ఇవేనా అన్న తొక్కాయలు? అంటే రౌండ్ ఉండే కాయలు మొత్తం తొక్కాయలా? కొత్త మామిడి అది వేరేలా ఉంటుంది కదా. మళ్ళీ కింద పడతావే? ఓ కింద పడితే డ్యామేజ్ అవుతుందేమో. కింద పడితే మళ్ళీ తొక్కుకు పని చేయదు అనుకుంటా, దెబ్బ తింటుంది.
మామిడి తోటలో మహేష్ బాబు వచ్చినట్టు వస్తున్నారు నువ్వు సైకిల్ మీద.
మహేష్ బాబు
మంచిదా సైకిల్? అందుకనే మన ఇంటికి ఉన్న సైకిల్ వాడదామన్నా అని చెప్పినా నేను, వినలే.
నిజంగా అసలు సైకిల్ వాడాలి.
కొత్త సైకిల్ ఇది, 7000 అట చూసినావా? ఇది అట్లాస్ కాదు, వేరేది క్లాసిక్ అట ఇది.
7,500. క్లాసికా మన అట్లాస్ అట్లాస్
క్లాసిక్ అవన్, మనదేమో అట్లాస్. ఇంకా ఇంకా గట్టి ఉంటుంది మన సైకిల్ దీనికన్నా.
బాగుంది సైకిల్, మస్తు స్పీడ్ వస్తుంది. దీని మిర్రర్ కూడా ఉందిరా, మిర్రర్ కూడా ఉంది.
కొత్త సైకిల్ గట్టి ఉంటుంది. మిర్రర్ ఉంటుంది, మీటర్ కూడా. ఇప్పుడు మీటర్ ఇస్తలేరు కానీ అప్పుడు మీటర్ కూడా ఉంటుండే.
మీటర్ ఉంటే ఏం చేస్తుంది?
మీటరు కరెంట్ వస్తుంది, తెంపుతుంది మెల్లగా.
ఇప్పుడు ఏంది పరిస్థితి? పక్క తొక్కుకాయలేనా?
ఇప్పుడు మనకేనా తొక్కైనా రౌండ్గా ఉంది.
మనకే ఎన్ని తింటుదాం?
మన కుక్కలకైనా 100 అయిపోయినట్ట బావ.
100 మనకే.
ఇక బాగా వస్తాడా?
వస్తున్నట, వెళ్ళిండట.
సరే అని మరి.
ఆయన పొద్దున్నే వచ్చినేమో అనుకున్నా కానీ ఈడ మంచిగా టైం స్పెండ్ చేసి మంచిగా అది హౌస్ అందులో మంచిగా ఈత కొట్టి మంచిగా ఎంజాయ్ చేద్దామని నేను వచ్చిన.
అదేనా దుంకేది?
ఆయననేమో వచ్చి కనీసం మనకు చూపించి వెళ్ళిపోతాడట.
అవునా?
ఎయిర్పోర్ట్ పోతాడట, ఎయిర్పోర్ట్ మళ్ళీ పని ఉందట.
అయితే మరి మనం కూడా కాయలు నింపుకొని సపరేట్కి వెళ్ళిపోదాం.
కాయలు తెంపుకొని అప్పుడే వెళ్ళిపోడు ఇక.
రైట్, మంచి టవాల్ పట్టుకొచ్చుకున్నాం కానీ ఇంకా.
స్నానం లేదు, దుంకుడు లేదు, ఏం లేదు. అవుగా సవాలు పెడుతున్నాయి అన్న. ఈ పుల్ల రాలేకపోతే తీయదా?
నన్నేమో సైకిల్ మీద వస్తే మా బావ కరెక్ట్ బుల్లెట్ వేసుకుని వచ్చింది direct. Welcome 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 welcome. అయిపోయిందా బావా?
లేట్ అయిపోయింది. వాడు నేను రావడం, వాడు రావడం, ఇద్దరు.
మీ అడవులు మొత్తం ఇంతే చేసారు అంటాడు. ఏం కాదు, ఓ ఇంకా ముందు అయితేనే ఉంటుంది ఎవరికైనా కానీ.
ఇక వాడు వస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేం కదా మనము.
గదే అంటున్నా,
వాడు సడన్గా నేను బయటికి వెళ్ళడం, వాడు రావడం.
అన్ని రోజులు మనవి కావుగా బావా.
నాతో ఒకసారి అయింది కాదు కాదు, నాతో ఒకసారి అయింది, ఆయనతో అయితే ఎప్పుడు అవుతుంది కదా.
టైం దొరికింది టైం దొరికింది కదా.
ఈ అడవులకు టైం ఉండదు, అడవులకు టైం సెన్స్ ఉండదు, చెప్పిన మాట వినరు, చెప్పిన టైంకి రారు కదా. అడవులు ఇట్లే ఉంటారు.
సంచి తెచ్చినావా?
ఏలే చెప్పలే కదా నాకు.
తెచ్చిన ఒకటి ఎప్పుడు
బాగా తెంపిన కింద పడ్డదా?
కింద పడ్డది.
ఇట్లా చెట్టు మీకు కింద పడంగానే
అప్పుడే తినాలి, అప్పుడు బాగుంటుంది టేస్ట్.
బా దీని ఏమంటారు?
రసంగి
అది
ఏమంటారు దీన్ని?
మామిడికాయ అంటారు, ఇంకేమంటారు?
ఇది తొక్కుకాయనే, ఇది మడికింది.
మామిడికాయ కానీ
తొక్కుకాయనా? అయితే పుల్ల ఉంటారా? పుల్ల ఉంటుంది.
పుల్లగా ఉంటుంది, తీయగా ఉంటుంది.
తీయరా ఉందా?
తొక్కుకాయ ఏంటంటే కచ్చుకున్నప్పుడు పుల్లగా ఉంటుంది, పండు అయినాక తీయగా ఉంటుంది, మస్తు జ్యూస్ వస్తుంది అందులోకించి.
ఆహా.
వా ఫస్ట్ పండు ఇది.
ఫస్ట్ కాయ కూడా బాగా నువ్వు ఇచ్చిందే తిన్నాం మేము ఈసారి. 2 కాయలు.
పండ్లు అవి
పండ్లు
పండ్లు కాదు కాయలే, కోసుకొని తినలే, తీయ ఉన్నాయి.
తీయగా ఉన్నాయి. ఆ పండ్లే అవి, శాఖలు అవి, చెట్టు మీదకించి అవి.
పండ్లా?
చెట్టు మీకలు తెంపినాం మేము ఇద్దరం.
పండ్లే, రైట్ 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 రైట్.
పండ్లే అవి, శాఖలు పడుతున్నాయి అవి.
రెండు మాసుడే తీయ ఉండే.
ఒకసారి దసరి అలా చూసేదమ్మా, దసరి దసరి.
తిని ఇడు ఉన్నాయి తిను.
సో ఈ చెట్టు వచ్చేసి సుందరి అట. కాయ కూడా వెరైటీగా ఉంది. ఇది పైన మచ్చున్నది కదా బావ,
అదే రామోజీలో ఇప్పుడు సుందరి.
సుందరి అంటారు దీన్ని. సుందరి చెట్టు, సుందరి కాయ, సుందరి మామిడి తోట. ఆగా మళ్ళీ ఈ చెట్లు వేరే ఉన్నాయి కదా, చిన్న చిన్నవి రకరకాల.
దసరా దసరి దసరి
ఇది దసరానా? దసరి.
చూడు, మొన్న తెంపారు
అయ్యో తెంపిరు మర్చిపోయారు. పండు పండు మక్కొచ్చు అవి ఎండకు మంచిగా మక్కుతాయి. ఓ ఖరాబైనా బాబా ఆల్మోస్ట్.
ఈ రెండు మంచిగా ఉన్నాయి.
ఇదేంటి ఇది? ఈ చెట్టు ఏంది?
ఈ దసరి.
దసరా చెట్టు.
దసరా దసరా
మీరు చెప్తున్నాను.
దసరా.
ఏ జర
ఓ మంచిగా ఉంది, మస్తు కాసిన గుత్తి గుత్తి.
వేడిగున్నాయి,
వేడిగున్నాయి, జర చల్లగానే తిను, డైరెక్ట్ తినకు.
వేడిగా ఉంటే అట్లా తినద్దు, సలైనా తినాలి, డైరెక్ట్ తినద్దు అట్లా.
పండినాయి ఇవి.
ఇదేం చెట్టు బావా?
మల్లిక ఇది.
మల్లిక. పేర్లు అన్నీ లేడీసే ఉన్నట్టున్నాయి కదా పేర్లు. సుందరి, మల్లిక, దసరా.
దసరా పేరు ఉందిగా,
దసరా ఇక చెప్పలేము అది.
దసరి దసరి దసరి.
దసరి, దసరి అంటే మంచిదా?
మస్తుందిరా ఇది.
ఇది కూడా మల్లిక మస్తు ఉంటుంది టేస్ట్, సూపర్ ఉంటుంది.
కానీ టేస్ట్ బాగుంటుంది కూడా.
పండుతాయి ఇవి, చెట్టు మీద పండుతాయా తెంపితే
చెట్టు
చెట్టు మీద పడుతుంది, చెట్టు మీద
పండుతాయి?
పడతాయి ఆడ మీకు ఆడ ఉన్నాయి, ఆ రూమ్ కాడ ఉన్నాయి తెంపి, అది హౌస్ కాడ ఉన్నాయి మల్లిక.
పండితేనే టేస్ట్ బాగుంటుంది కానా.
ఈ కాయ చూసారా?
ఓ జానుడు ఉందా అన్న? పోయి పోయి
ఇది చిన్నది, ఇంకా పెద్ద మస్తుగా మీద.
ఈ చెట్టు మొత్తం అట్లా ఉంది కాయ. ఇగో
ఈ చెట్టు మొత్తం ఇది పనికిరాదట వీళ్ళకు,
ఏ వీడియోలో కరెక్ట్గా కనబడతలేదు అనేది.
ఇది పనికిరాదట.
ఎందుకు ఎందుకు తెంపరా ఇదని?
ఇది మన స్కూల్ ముంగట, కాలేజ్ ముంగట, ఇంకోటి మన సినిమా థియేటర్లో ఇట్లా కోసి ఇట్లా స్టైల్ స్టైల్ కట్ చేసి, ఇట్లా స్టైల్ కట్ చేసి ఇస్తారు వచ్చిన వీళ్ళకేం పని చేయదట.
సినిమా థియేటర్లల్లో డిజైన్గా వస్తారు, ఉప్పు కారం వేసిస్తారు.
ఇది వేస్ట్ అట, ఈ చెట్టే వేస్ట్ అట.
అయ్యో అయ్యో అయ్యో,
ఈ ఖాళీ కాయసి కింద పడిపోతుందట అంతే.
అంటే ఇక తెంపి వాళ్ళు అసలు వాళ్ళకి ఇస్తే ఏం కాదు, కానీ టైం దొరకరుగా వాళ్ళు.
ఇది చూడు అన్న, ఒకటి తీసుకోపోనా?
మార్కెట్లోకి ఇవ్వాలి.
ఇది
ఓ మస్తు పెద్ద ఉంది అన్న, తినొచ్చుగా ఏదైతే.
బాగా ఒకటి తెంపుకోవచ్చా?
మొత్తం ఎన్ని 100 కాయలన్నా? 100 సరిపోతాయా?
ఇవి ఎక్కువైతే
ఎక్కువైతే చూడు, మీరు తొక్కే తక్కువైతే అనుకుంటున్నావు తొక్కు.
మళ్ళీ కాయలు ఎట్లా తెలుస్తాయి.
కాయలు ఎంత పెద్దగా ఉన్నాయి చూడు.
100లో 4 పచ్చలు, 4 6 పచ్చలు అవుతాయి అవి.
ఇది మంచిగా అవుతుంది.
నాలుగు ఐదు 10 అవుతాయి, అలా 10 పచ్చలు అవుతాయి.
6 పచ్చ 6 10 పచ్చలు అవుతాయి.
ఇక ఆరేసుకో.
ఈ తొక్కు చెట్లు ఎన్ని బావ మొత్తం?
ఓ బాగానే మరి ఎన్ని ఉన్నాయి? 10, 20 కాలు ఉంటాయి.
ఓ మరి ఓన్లీ తొక్కుకే.
ఈ తోటలనే 30 రకాల చెట్లు ఉన్నాయి అంటే ఇలా.
అదే అన్నాడు బావ ఇందాక,
అసలు మామిడికాయలు అంటే మామిడికాయలు తెలుసు కానీ మామిడికాయలు అలా గిన్ని రకాలు ఉన్నాయి తెలియదు
నాకు ఇప్పుడే తెలుసు.
సార్.
గుత్తి గుత్తి వచ్చిందా? 3 ఉన్నాయి
ఇది జీడి జీడి మంచిగా ఉంటే తొక్కు మంచిగా అవుతుంది కదా.
తొక్కు మంచిగా ఉండద్దు.
ఈ జీడి మీద పడితే పుండు అవుతాయి.
పుండ్లు అవుతాయి. ఓ చాలా డేంజర్ ఇంకా అది.
అమ్మి గజంబి గడ్డంబి గడు చాలు బావా చాలు.
చాలు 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 బావ.
ఇక ఇది ఒక్కటి వేసుకో. ఇక
అరే మేరా హాత్
10 పచ్చలు అవుతాయి.
ఏమో తొక్కుకాయలు.
తొక్కు కాయలు
ఇక ఇప్పుడేమో ఓ రామశంకర నా ముఖం అవుతుందా
బాగానే ఉంది అది, మస్తు అయితే అది. అయితే అన్న ఇవి ఎక్కువ వద్దన్న మరి, మళ్ళీ తినలేం, వేస్ట్ అయితే అనవసరంగా.
అన్నట్లు తెచ్చి బావా తినలేం బావా, వేస్ట్ అయితే.
ఒక 2 చాలు బావా. అదొక చాలు.
అరే చూడు
సగం ఉంది అది, అది కూడా అంతే ఉంది.
బా చాలు చాలు బా చాలు, ఇగో
ఏయ్ మాస్ అయితే చాలు బావా.
చాలు బావ, వేస్ట్ అయితే తినలేదు మళ్ళీ.
రైటా?
సో ఆల్మోస్ట్ 120 కాయలు పైన ఉంటాయి. ఇది అన్నకి ఇచ్చేసి పాపం తాగుతాడు తాగుతాడు.
తాగుతాడా?
ఎందుకు
పోద్దాం. డిక్కి ఓపెన్ చేయము పాలా. ఏ ఆయన ఓపెన్ చేయడం, ఓపెన్ చేస్తేనే అవుతుంది అది. చేసిండా?
వద్దులే,
ప్లేస్ లేదా? గిన్నె అయితే అంతే వెనుక.
అటు ఓపెన్ చేయి,
ఓపెన్ అవుతుంది. పట్టాలా?
నేను పట్టుకుంటా.
ఉంటుంది, ఏం కాదు.
ఇవి వచ్చి పండ్లు మంచిగా పండ్లు మాకు.
ఓన్లీ పండ్లా?
ఓన్లీ పండ్లు.
కాళ్ళ కింద నడిచి, పైన నడిచి లేకపోతే.
రైట్ బాయ్.
ఇది అన్నకు వచ్చి తాగుతాం.
అన్నకి దాగనా కొంచెం.
ఇప్పుడే తీసుకున్నాము.
మీరు అక్కడ లొకేషన్ అక్కడ చూపించండి. సో ఇది వచ్చేసి తుర్కపల్లి.
తుర్కపల్లి.
మనం ఆడ తెంపిన దానికి వీడికి జస్ట్ 2 కిలోమీటర్ ఉంది. ఇక్కడ బుక్ చేసినామంటే డైరెక్ట్ మొత్తం తాగేనా?
అది నెంబర్ చెప్పు అన్నకు.
చెప్తాం అన్నా. ఓన్లీ అవే వస్తాయి, నేను రాను. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ దింపేసేయాలి, వాళ్ళు తీసుకుంటారు. బయటకు వచ్చి నేను ఇస్తాను మీకు, తీసుకోండి ఒకసారి.
వాళ్ళ ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తారా? ఒక నిమిషం లైన్లో ఉన్నాను.
0725 26 రైట్.
226 0726. వెళ్దామా?
పొట్టు పొట్టు అయినాం రా, చెమట చెమట అయిపోయినాం.
మనకి బాగా ఎట్లుంటుంది రోజు పని, అందుకని నెల రోజులు నుమ్మ పెట్టింది దెబ్బకు.
ఆయన రోజు అమ్మో నెలగా 2 నెలలు 2 నెలలు లీవ్ పెట్టిండు ఆఫీస్కి.
2 నెలలు లీవ్ పెట్టిండా?
మనం కూడా మా ఆకలి అవుతుంది, మామిడిపళ్ళు తిన్నాం.
పోదాం ఇక.